హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. పిల్లలకి స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా! ఇంకా పేరెంట్స్కి అయితే డబల్ డ్యూటీ స్టార్ట్ అయిందనే చెప్పాలి. ఇక్కడ అయితే చిన్న బాబు నాతో కలిసి బుక్లకు షీట్లు వేయడానికి సాయం చేస్తున్నాడు అనమాట. ఆ పిల్లల సాయం ఎలా ఉంటుందో మీకు కూడా తెలిసిందే కదా, చెప్పాల్సిన అవసరం లేదు. ఒక 1 అవర్లో అయ్యే పని వాళ్ళతో కలిసి చేస్తే ఇంకో 2 అవర్స్ తొందరగా అయిపోతుందనమాట. ఇక్కడ నేను పిన్స్ కొడతాను కొడతానని చెప్పేసి నాతోని తీసుకోవడానికి చూస్తున్నాడు. కాకపోతే పిల్లలతోని ఇబ్బంది అవుతుంది కదా అని నేనే తీసేసుకొని వేస్తున్నాను అనమాట. నాకు సాయం చేస్తున్నాడు, పక్కన కూర్చొని ఎంటర్టైన్ చేస్తున్నాడు అనమాట. అయితే ఈ చిన్నబాబు బుక్కులు, తను ఇప్పుడు నర్సరీ, ఈ ఇయరే జాయిన్ చేసాము. వాడికి కూడా అసలు మీరు నమ్ముతారో లేదో 9 బుక్స్ అంట. వాళ్ళు రాసే రాతకి ఏమేమి ఉంటాయో తెలియదు కానీ 9 బుక్స్ అయితే ఇచ్చారు. ఇంక వాటికే షీట్లు వేస్తున్నాను. నేను వేస్తుంటే పక్కన కూర్చొని అది ఇది చదువుతూ ఉన్నాడనమాట. అక్కడ స్కూల్లో జాయిన్ అయితే చేయించాం కానీ ఉంటాడో లేదో అనేసి చాలా టెన్షన్ అయితే అవుతుంది అసలు. అంటే ఇప్పటి వరకు మదర్స్తోనే ఉంటారు కదా పిల్లలు, స్కూల్లో జాయిన్ చేసేంత వరకు కూడా మనతోనే 24 అవర్స్ ఉంటారు. సో మనకి బాగా అలవాటు అయిపోయి ఉంటారనమాట. ఇంకా ఎలా ఉంటాడో, స్కూల్లో తింటాడో లేదో, వాడికి ఏమన్నా ప్రాబ్లం అయినా చెప్తాడా లేదా అనేసి చాలా టెన్షన్ అవుతుంది. స్కూల్స్ అయితే స్టార్ట్ అయ్యాయి, ఇంకా చూడాలి ఎట్లా ఉంటాడో అనేది. ఇంకా చిన్నబాబు బుక్కులు అయితే అయిపోయాయి అనమాట. ఇప్పుడు చిట్టల్లి బుక్కులు అయితే తీసాను. తను ఇప్పుడు ఫస్ట్ క్లాస్కి వెళ్తుంది. ఫస్ట్ క్లాస్కి తను ఆ కవర్లో ఉన్నవన్నీ తన బుక్సే అనమాట. అంటే 30 బుక్స్ అంట వాళ్ళకి ఇచ్చారు. ఫస్ట్ క్లాస్కి 30 బుక్స్ అంటే మీరు నమ్ముతారా అండి? అవన్నీ తన బుక్కులే. నేను అక్కడ బుక్స్ తీసే పనిలో ఉంటే చిన్నబాబు మొత్తం షీట్ అంతా తీసి ఆడుతున్నాడు అనమాట. వాడు ఆ పనిలో ఉన్నాడు, నేను నా పనిలో ఉన్నాను. చూసేసరికి మొత్తం షీట్ అంతా తీసేసి అదంతా ముడతలు చేసేస్తున్నాడు. నేను మళ్ళీ అదంతా రోల్ చేసుకుంటూ బుక్లకు షీట్లు వేద్దామనేసి రోల్ చేసుకుంటున్నాను అనమాట. అంత సాయం చేస్తున్నాడు నాకు. వాడి సాయంకైనా మీరు ఒక లైక్ వేసుకోండి. చూసారా ఎట్లా చేస్తున్నాడో, అట్లా ఉంటుంది చిన్న బాబుతోని. అక్కడ పక్కనే అమ్మ వాళ్ళు కూడా ఉన్నారు, పిలుస్తుంటే కూడా వెళ్ళట్లేదన్నమాట. ఇవన్నీ కొత్తగా కనిపిస్తున్నాయి కదా, కలర్ఫుల్గా ఉన్నాయి. వాటి దగ్గరే కూర్చొని ఆడుతూ ఉన్నాడు. ఇప్పుడు ఇంకా అమ్మ వాళ్ళు తీసుకొని బయటకు వెళ్ళారనమాట, అంటే పక్కన కిచెన్కి వెళ్ళారు. ఇంక నేను షీట్లు వేసుకోవడం మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడంటే టైము 7:30 8 అట్లా అయ్యింది, 7:30 అనుకుంటా. పక్కన ఒక బండల్లాగా తయారైంది ఆమె బుక్కులకు షీట్లు. అవి చూసారు, 7:30 అయ్యింది. సో అప్పటి నుంచి స్టార్ట్ చేస్తే ఇంకా ఆల్మోస్ట్ 1.5 అవర్ లాగా పట్టిందనమాట నాకు చిన్న బాబుతోని షీట్లు అవన్నీ వేసేసరికి. మొత్తానికి అయితే కంప్లీట్ అయిపోయాయి. కంప్లీట్ చేశాను. మళ్ళీ వచ్చాడు.
పక్కన సైలెంట్గా కూర్చున్నాడు ఇప్పుడైతే. అంటే చిన్న ఫోన్ తీసుకొని దాంట్లో ఏదో అవి ఇవి నెంబర్స్ నొక్కుంటూ ఆడుతున్నాడు అనమాట. సైలెంట్ ఉంటున్నాడు అనేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసాను. ఇప్పుడు పాపకైతే ఫస్ట్ క్లాస్ కదా ఇప్పుడు, తనకి రికార్డ్ బుక్స్ అంటండి. మేము 10th వచ్చిన తర్వాత 9th 10th ఉన్నప్పుడు మాకు రికార్డ్స్ ఉండేవి, బయాలజీకి, సైన్స్కి అండ్ ఫిజిక్స్కి, కెమిస్ట్రీకి. వీళ్ళకి ఫస్ట్ క్లాస్ నుంచి రికార్డ్ బుక్స్ ఉన్నాయి. ఒకటి కూడా కాదు, మళ్ళీ 2 రికార్డ్ బుక్స్ అంట. మరి ఏం రాపిస్తారో చూడాలి దాంట్లోన. ఇప్పటి నుంచి వాళ్ళకి కంప్యూటర్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ కలిపి 30 బుక్స్ అయ్యాయి. ఆ 30 బుక్స్కి షీట్ వేసేసరికి అంతసేపు పట్టింది. మేము 10thలో ఉన్నప్పుడైతే మాకు అన్ని బుక్స్ కలిపి ఒక 25 అట్లా ఉండేవి. మొత్తం అన్ని సబ్జెక్టులు కలిపి క్లాస్ వర్క్, హోంవర్క్, మెయిన్ అంటే టెక్స్ట్ బుక్లు అవన్నీ, గైడ్స్ అవన్నీ కలిపి అన్ని బుక్స్ ఉండేవి అనమాట. వీళ్ళకి బుక్సే మొత్తం 30 బుక్స్ ఉన్నాయి. ఓన్లీ నోట్ బుక్సే 16 ఉన్నాయి. సో అది దేని దేనికి అనేది ఇంకా టీచర్స్ అవన్నీ మనకి చెప్తే తెలుస్తుంది అనమాట. అంటే ఒక్కొక్క దానికి మరి ఎన్నెన్ని బుక్స్ పెడతారో తెలియదు ఇంకా. సో చూడాలి మరి. సో అలా ఇలా చేసి అయితే చిన్న బాబుతోని కంప్లీట్ చేసేసాను. ఇదిగోండి ఇవన్నీ తలి బుక్కులే అనమాట. ఇవన్నిటికీ అయితే బుక్కులకు షీట్లు వేసేసాను. అంత టైం పట్టిందనమాట చిన్న బాబుతోని, 1.5 అవర్ పట్టింది ఇద్దరికి కలిపి వేసేసరికి. కంప్లీట్ అయితే అయిపోయాయి అనమాట. సో ఇలా అయితే స్టార్ట్ అయిందండి బ్యాక్ టు స్కూల్ వర్క్ నాది. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.